కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లు పంపిణీ చేయాలన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ సంకల్పం గొప్పదని బీజేపీ చందుర్తి మండల శాఖ అధ్యక్షులు మొకిలే విజేందర్ అన్నారు. చందుర్తి మండలం బండపల్లి, జోగాపూర్ గ్రామాలలో పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు సైకిళ్లను సోమవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పేద విద్యార్థులకు కేంద్ర మంత్రి బండి సంజయ్ సైకిళ్లను అందజేయాలని ముందుకు రావటం మంచి కార్యక్రమం అన్నారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఇరవై వేల సైకిళ్లను పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
లోపల పదవ తరగతి.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఆయన ఆలోచన ఏంటంటే, అప్పుడు ప్రజా సంగ్రామ యాత్ర చేసేటప్పుడు ఆ సందర్భంలో చాలామంది పేద విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న చదువుతున్న పిల్లలు చాలా దూరం నడుచుకుంటూ పోయినప్పుడు, అంకుల్ మాకు సైకిల్ లేదు, నడుచుకుంటూ పోవడానికి రావడానికి మాకు స్పెషల్ క్లాసులు ఉంటున్నాయి, లేట్ అవుతుందంటే ఆయన మనసులో పెట్టుకొని సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మన బండి సంజయ్ కుమార్ గారు పదో తరగతి విద్యార్థులకు మన కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని బాయ్స్కు గర్ల్స్కు పదో తరగతి విద్యార్థులందరికీ మోడీ గారి, మన గౌరవ ప్రధానమంత్రి భారత ప్రధానమంత్రి మోడీ గారి కానుక మీద కానుక అనే పేరుతోటి అందరి విద్యార్థులకు సైకిళ్ళు, ఉచిత సైకిళ్ళు వారి జన్మదిన సందర్భంగా లాంచ్ చేయడం జరిగింది. అది ఆ ఫ్యాక్టరీ నుంచి వెళ్ళి ఫిట్టింగ్ అయిన కామన ప్రతి గ్రామానికి దాదాపుగా ninety eighty percent ninety percent పూర్తయినాయి. మన మండలంలో కూడా చందుర్తి మల్యాల కంప్లీట్ అయినాయి. ఈరోజు జోగపూరు, నెక్స్ట్ వేరే విలేజ్లు కూడా పూర్తి కాబోతున్నాయి. మనం పేద విద్యార్థులకు అండగా ఉంటానని మన బండి సంజయ్ గారు మనకు ఈ సైకిల్ ఇవ్వడం జరుగుతుంది. మనం కూడా బండి సంజయ్ కుమార్ గారికి మంచి మంచిగా చదువుకొని పదో తరగతి విద్యార్థులందరూ మంచిగా చదువుకొని రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి, మంచి ఫలితాలు, రిజల్ట్. అది మీరు మీ తల్లిదండ్రులకు మనకిచ్చిన సంజయ్ అన్న కూడా మనం ఒక మంచి మనసుతోటి ఇంకా మునుముందు కూడా ఇప్పుడు పదో తరగతి విద్యార్థులకు మొన్న అనౌన్స్ చేసిర్రు ఏమని, పరీక్ష ఫీజు కూడా వారి తల్లిదండ్రులు ఇబ్బంది పరిస్థితుల్లో ఉంటుందని పరీక్ష ఫీజు కూడా వారే చెల్లిస్తానని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న పదో తరగతి విద్యార్థులందరికీ పరీక్ష ఫీజు కూడా వారే చెల్లిస్తానని చెప్పడం జరిగింది. అది కూడా ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. అట్లా మనకు ఇటువంటి సహాయ సహకారాలు అందించినప్పుడు మనం కూడా మంచిగా చదువుకొని మంచి రిజల్ట్ సాధించి మన తల్లిదండ్రులకు కానీ మన గ్రామానికి కానీ అలాగే మనకు ఇటువంటి సహాయక సహకారాలు అందిస్తున్న పేద విద్యార్థులు చదువుకోవాలన్న సంకల్పం ఒక గొప్ప మనసు మన బండి సంజయ్ అన్నది. అటువంటి వారి మంచి రిజల్ట్ అందించినట్టయితే మునుముందు కూడా ఇంకా నైన్త్ వాళ్ళకు కూడా ఇస్తానని చెప్పిండు. అట్లా చిన్న సిక్స్త్ ఫిఫ్త్ వాళ్ళకు ఏది కిట్ బ్యాగ్స్ కూడా ఇస్తా అని చెప్పిర్రు. అటువంటి మనం తీసు ఇచ్చినప్పుడు తీసుకొని మంచిగా చదువుకొని శ్రద్ధతో చదువుకొని మంచి రిజల్ట్ ఇస్తే మన తల్లిదండ్రులకు కానీ గ్రామానికి కానీ మన ఇటువంటి మన సంజయ్ అన్న కానీ మంచి పేరు తెచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ మనం అందరు విద్యార్థులందరికీ నేను కోరేది ఒకటే, మీరు మంచి రిజల్ట్ సాధించాలి. ఇక్కడ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల గారికి అలాగే యజమాన్య మన సిబ్బంది అందరికీ ధన్యవాదాలు.
బండి సంజయ్ కుమార్ అన్న గారి జన్మదిన వేడుకల సందర్భంగా మరి మన కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని మన పార్లమెంట్ పరిధిలో ఇరవై వేల సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం మరి పేద విద్యార్థులకు మరి ప్రభుత్వం నుంచి మరి నా దేశ మన మోడీ గారి గిఫ్ట్ పేరు మీద ఈ సైకిల్ పంపిణీ చేయడం, మరి మన గ్రామంలో జోగపూర్ గ్రామంలో ఈరోజు ఈ సైకిళ్లను మనం విద్యార్థులకు అందించడం చాలా సంతోషకరమైన వాతావరణం. ఎందుకంటే గతంలో కూడా మరి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో కూడా ఎక్కడ కూడా విద్యార్థుల స్ట్రెంత్ అనేది తగ్గిపోతుంది. ఇది మరి సంజయ్ కుమార్ అన్న గారి మరి వాళ్ళు మంచి మనసుతో ఆలోచన చేసి మరి టెన్త్ క్లాస్ విద్యార్థులకి సైకిల్ పంపిణీ చేయడం అనేది, ఎందుకంటే పొద్దున మార్నింగ్ అవర్స్, సాయంత్రం ఈవినింగ్ అవర్స్ ఉంటాయి కనుక స్టడీ అవర్స్లో వీళ్ళు ఇప్పటికీ జోపూర్ గ్రామంలో చూసినాం, ఊరు ఊరికి దాదాపు ఒక కిలోమీటర్ దూరంలో ఈ స్కూల్ ఉంది. మరి ఇక్కడున్న గర్ల్స్ కావచ్చు, బాయ్స్ కావచ్చు, రా పొద్దున ఆరు గంటలకు వస్తారు, మళ్ళీ ఎయిట్ ఎయిట్ థర్టీకి మళ్ళీ ఇంటికి పోయి తిని చేసి మళ్ళీ స్కూల్కి రావడానికి లేట్ అవుతుంది. మళ్ళీ దాని తర్వాత నైట్ టైంలో కూడా లేట్ అవుతుంది అని ఒక ఇబ్బంది పడతారు పిల్లలు. ఎందుకంటే నైట్ టైంలో చీ చీకటి ఉంటుంది అని చెప్పి ఒక ఉద్దేశంతో బడికి విద్యార్థులకు దూరాన్ని తగ్గించాలనే ఒక మంచి హృదయంతో మరి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు మరి ఈరోజు మన మండలానికి మన గ్రామానికి కూడా ఈరోజు సైకిల్ మీ అందరికీ ఇవ్వడం చాలా సంతోషకరం. మరి ఇప్పుడున్న నైన్త్ క్లాస్ వాళ్ళు కూడా వచ్చే టెన్త్ టెన్త్ క్లాస్ అవుతారు, వాళ్ళు కూడా శ్రద్ధతో చదువుకొని మరి వచ్చే సంవత్సరం కూడా మరి బండి సంజయ్ కుమార్ గారు ఇక్కడ ఎంపీ ఉంటారు కనుక వారు నెక్స్ట్ మీరు ఇప్పుడున్న నైన్త్ వాళ్ళకు నెక్స్ట్ వచ్చే ఇయర్ కూడా మీకు సైకిల్ వస్తాయి. గత మూడు సంవత్సరం వచ్చే మూడు సంవత్సరాలు కూడా సంజయ్ అన్న సైకిల్ ఇస్తారని హామీ ఇవ్వడం జరిగింది. మీరు కూడా సంజయ్ అన్నను మామ అనో తాత అనో అంకుల్ అనో ఏదో ఒక విధంగా బాబీ అనో పిలిచి మరి వారి వారు కోరుకునేది ఒకటే ఒక విధంగా ప్రభుత్వ పాఠశాలలు అనేది స్ట్రెంత్ స్ట్రెంత్ అనేది పెరగాలి. మరి పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు కూడా వారికి మంచి పేరు తీసుకురావాలని ఒక ఒక స్వార్థం తప్పే వేరే స్వార్థం లేదు. మరి మీరందరూ మంచి టెన్త్లో ర్యాంక్ తీసుకొచ్చి మన జోపూర్ గ్రామానికి మరి సంజయ్ అన్న గారికి ఇచ్చిన గిఫ్ట్ను తీసుకొని మీరు మంచి రిజల్ట్ రావాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయుల వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత కోరుతున్నాను.